దీని గురించి చెప్పడం 2 నిమిషాలు, 7 నిమిషాలు నాకు టైం ఇస్తే చాలు. అందరి మధ్యలో మా మిత్రుడు, మా యూనియన్ నాయకుడు, మా బాద్షా నారాయణరావు గారికి సన్మాన పత్రం రాసి ఇవ్వాలని అందరి మధ్యలో ఉంది. కానీ నారాయణరావు గారు నీ పేరు చెప్పిన అంటే చెప్పట్లేదు, నీ ఊరు చెప్పంటే చెప్పడం లేదు, నీ కథ ఏంటి, నీ కమామిషి ఏంటంటే అడిగితే చెప్పడం లేదు. ఆ సందర్భంలో నారాయణ శతకాన్ని చదివి అందులో ఉన్నటువంటి మంచిని గ్రహించి ఈ సన్మాన పత్రాన్ని పొందుపరిచి మన అందరి హృదయాల్ని తాకే విధంగా తయారు చేసి వారికి ఈ సందర్భంగా బహూకరణ PHC Hiramandalam వారు ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుందని మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఇక ఒక్క విషయం, నేను గత 34 సంవత్సరాల నుంచి సన్మాన పత్రాలు రాస్తున్నాను. ఇప్పటికీ 8,000 పైచిలుకు సన్మాన పత్రాలు రాశాను. అందులో భాగంగానే ఆ అర్హతతోనే ఈ రోజు ఈ సన్మాన పత్రాన్ని మీ ముందు చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరందరూ కరతాళ ధ్వనులతో మనం రాసిన, స్థిరపరిచిన, స్వరపరిచిన ప్రతి అక్షరాన్ని ఆస్వాదించి మీ కరతాళ ధ్వనులతో ఆమోదం తెలిపి వారికి బహూకరణ చేయవలసిందిగా కోరుతూ నా సన్మాన పత్రాన్ని చదవడం ప్రారంభిస్తున్నాను. కమ్యూనిటీ హెల్త్ అధికారి శ్రీ ఇప్పిలి నారాయణరావు గారికి పదవీ విరమణ సన్మాన సత్కార అభినందన స్వర్ణాక్షరమాల. వేదిక హిరమండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. తేదీ 31/5/2024. ఇప్పిలి వంశ వెలుగుకు వారసుండా, వైద్య రంగానికి మేరు నగధీరుండా, సహచరులకు సాయం అందించే మగధీర నారాయణ నామము పవిత్రమై పరవశించింది. ఇంతింతై వటుడింతై నరనారాయణుండవై, మంచికి మారుపేరుగా నాయకాగ్రజుండవై, ఆపన్నులకు సాయం అందించి చిరంజీవివై, మానవ సేవకు అంకితమైన మాన్యుండువైతివి. పేద రోదలకు పెన్నిధివై పరవశించారు. వృత్తిని ప్రేమించి త్యాగధనులుగా ధన్యత నొందారు. క్రమశిక్షణ పట్టుదలతో ఆరోగ్య సిరులు పొందారు. నారాయణరావు నామము స్థిరమై చరితార్థమైనది. శ్రీ సూర్యనారాయణ ఆశీస్సులు మెండుగా పొంది, శ్రీ కూర్మనాథుడి అండదండలు దండిగా పొంది, శ్రీ ముఖలింగేశ్వరుని చల్లని చూపులు చక్కగా పొంది, శేష జీవితం విజయమ్మ అండతో చక్కగా గడపాలని కోరుకుంటున్నాం. స్నేహశీలి, సహచరులకు మమకారి, కనికారి, సద్గుణ సంపన్న శ్రీమంతుడే ఈ నారాయణుడు. సుదీర్ఘకాలం వైద్య శాఖకు సేవలందించిన బాద్షా. వినమ్ర వీడ్కోలు పలుకుచుంటిమి తామెల్లరము.
అగణిత సత్య భాష, శరణాగత పోష, దయాలజ్జరి, విగస్త సమస్త దోష మృత వీర సదోష, త్రిలోక భూతక్పద ధన ధనుజు మదంగ పదంకత విశేష మణిప్రభా తగ తగదిద విభూష హిరమండల నివాసి సుగుణాల నారాయణ అని ఈ మధ్యమం అండి ఈ పద్యం. దీన్ని మనం నారాయణ శతకం నుంచి సేకరించి మార్పు చేసి రాయడం జరిగింది. దీని అర్థం ఏంటంటే, సత్యము మాట్లాడువాడివి, శరణన్న వారిని రక్షించేవాడివి, దయచేత రక్షించేవాడివి, నమ్మిన వారిని సంతోషపరిచేవాడివి, మంచిని నిగనిగ మెరిసి హిరమండలంలో తిరిగినటువంటి నారాయణరావు నువ్వు. గగనాధ్యంచత పంచభూతమయ కంజాత జెండావలిన్ సగుణ బ్రహ్మమయాఖ్యతం ధనరుచుల్ సంసార వైచిత్కళ సుగుణంపై విలసిల్లు నీవు విపుల స్థూలంబు సూక్ష్మంబువై నిగమోక్షించ గుణావసంతం సుమహ నిత్యాత్మ నారాయణ అని ఇదొక మధ్యమం అండి. సత్ప్రవర్తన, సద్గుణాలు అలంకారాలుగా కలిగినటువంటి మన నారాయణరావు మహత్తరమైనది, శాశ్వతమైనది అయిన ఆత్మ కలిగిన నారాయణరావు. పంచభూతాలతో కూడిన బ్రహ్మాండంలో అన్ని సుగుణాలు కలిగిన నారాయణరావు పేరుతో సంసారమై జ్ఞానంతోనూ నూతన కళలతోనూ నువ్వు విలసిల్లుతూ ఉంటావు. ధర సింహాసనంపై నభంబు గొడుగై తత్కుటుంబీకుల్ సేవకులై పరమామ్నాయమెల్లల్ల వందిగణమై బ్రహ్మాండ మాగారమై సిరి భార్యామణి అయి విరంచి అల్లుడే కొడుకై అపర్ణ సత్పుత్రి అయి వరుస నిగ్రమ రాజంబు నిజమై వర్ధిల్లు నారాయణ అని ముగించామండి. దీని భావం ఏంటంటే, నారాయణ, నీ మంచితనానికి ఈ భూమి సింహాసనం అయింది, ఆకాశం గొడుగైంది, మేలు పొందిన వారు అందరూ నీకు సేవకులయ్యారు, కుటుంబం అంతా నీకు వందిమాగతులయ్యారు, నీ మంచి కోరుకుంటున్నారు. ఆనందంతో నిండిన నీ నివాస గృహము లక్ష్మీదేవి రూపములో ఉన్న భార్య అయి, బుద్ధిమంతుడైన అల్లుడు సురేష్ కుమారు నీకు కుమారుడై, అపర్ణ కుమార్తె అయి విలసిల్లగా నీ రాజసం వర్ధిల్లుతుంది. ఆయురారోగ్య ఐశ్వర్యమస్తు, యశోభవ ప్రాప్తిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, నిరంతర భగవత్ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం శత సంవత్సరం దీర్ఘమాయు. నిండు 100 సంవత్సరాలు దిగ్విజయంగా ఆనంద ఆరోగ్య సిరులు కలిగి వర్ధిల్లాలని మనందరి తరపున ఈ సన్మాన పత్రాన్ని వైద్యాధికారి, సిబ్బంది, హిరమండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, శ్రీకాకుళం జిల్లా వారు అందిస్తున్నారు. రచన గొర్రెల వెంకట సీతారామమూర్తి, కవి, రచయిత, విశ్లేషకుడు, సీనియర్ జర్నలిస్ట్, కవిశ్రేష్ఠ బిరుదాంకితులు, సేవాశ్రీ అవార్డు గ్రహీత, రాష్ట్ర ఉత్తమ రచయిత అవార్డు గ్రహీత, ప్రాణదాత అవార్డు గ్రహీత ఆరోగ్య విస్తరణ అధికారి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, రావాడ, రణస్థలం మండలం, శ్రీకాకుళం జిల్లా. Thank you.
Thank you brother, చాలా బాగా చదివారు. ఎక్కడ నారాయణరావుకి ఏ ఏ గుణాలు ఉన్నాయో అవన్నీ కూడా సంస్కృతంలో బాగా వివరించారు. మీకు మా నారాయణరావు గారి తరపున, ఇక్కడ వైద్య శాఖ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరి తరపున కూడా ధన్యవాదాలు. చాలా చక్కగా వచ్చారు.
మెడికల్ ఆఫీసర్ గారు, సిబ్బంది వచ్చి సన్మాన పత్రాన్ని వారికి బహుకరణ చేయండి.
ఈ సన్మాన పత్రాన్ని మెడికల్ ఆఫీసర్ గారు మరియు సిబ్బంది వచ్చి ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
మెడికల్ ఆఫీసర్ అండ్ వారి సిబ్బంది వచ్చి నారాయణరావు గారికి సన్మాన పత్రాన్ని బహూకరణ చేయండి.
ఇప్పుడు
thank you అండి, thank you.
Thank you sir. ఇప్పుడు రిమ్స్ నుండి అసిస్టెంట్ ప్రొఫెసర్ మా స్టూడెంట్ డాక్టర్ ముర్రి హరీష్ వేదిక.